రేపో మాపో తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు నోటిఫికేషన్ రాబోతోందని తెలుస్తోంది. ఎన్నికలకు సంబంధించి TV9 తో కీలక వ్యాఖ్యలు చేశారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఆయన ఏమన్నారు బ్రేకింగ్ లో చూద్దాం. కొద్ది రోజుల్లోనే స్థానిక సంస్థల ఎన్నికలకు నోటిఫికేషన్ అంటున్నారు మంత్రి పొంగులేటి. మెజారిటీ స్థానాల్లో గెలిచేది తామే అంటున్నారు మంత్రి. 42% రిజర్వేషన్లు ఇచ్చేందుకు కట్టుబడి ఉన్నామంటున్నారు. అసెంబ్లీ లేని కారణంగానే ఆర్డినెన్స్ తీసుకొచ్చామన్నారు. ఆర్డినెన్స్ ను వ్యతిరేకించే వాళ్ళు ముందు అర్థం చేసుకోవాలని చెప్తున్నాం. బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు ఒక్కటైనా ప్రజలు నమ్మే పరిస్థితి లేదంటున్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి.
పూర్వకంగా అసలు ఆర్డినెన్స్ దానినే వాళ్ళు విమర్శిస్తున్నారంటే వారి అవివేకం, వారి మూర్ఖత్వం, వారి ఒంటి నిండా ఉన్న విషాన్ని ఎలాగ చిమ్ముతున్నారో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఏది ఏమైనా ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం బీసీలకు ఇచ్చిన 42% ఫుల్ఫిల్ చేసే దాంట్లో కట్టుబడి ఉంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మిగతా సహచర మంత్రులు, పిసిసి అధ్యక్షులు అనేక వేదిక మీద చెప్పాం. 100% 42%తో ఆర్డినెన్స్ పాస్ చేసుకుంటాం, జీవో ఇస్తాం. యాజ్ పర్ ప్రొసీజర్ల ప్రకారం ఎన్నికలు రాబోయే కొద్ది రోజుల్లో షెడ్యూల్ కూడా రాబోతుంది.